అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఫ్రెండ్స్, పెన్షనర్ల గురించి అయితే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. EPFO ఖాతాదారులకు అధిక పెన్షన్ వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. వీడియోని చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో ముందుగానే మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్న ఒక సీనియర్ అధికారి ఇటీవల పదవి విరమణ చేశారు. ఆయన EPFO అధిక పెన్షన్ను అర్హులు కావడంతో దరఖాస్తు చేశారు. దాదాపు ముప్పై ఏళ్ల సర్వీసు చేసిన అధికారికి ఈపీఎస్ బకాయి కింద ఇరవై ఒక్క లక్షలు చెల్లించాలని EPFO డిమాండ్ నోటీసు జారీ చేసింది. ఈ మొత్తం చెల్లిస్తే ఎంత పెన్షన్ వస్తుందనే అంశంతో స్పష్టత లేదు. ఆయన మాదిరే చాలామంది చేతికి అందే పెన్షన్ ఎంత తెలిస్తే ఆ మేరకు నిర్ణయం తీసుకోవాలన్న ఆలోచనలో ఉండిపోయారు. ఒకవైపు నోటీసు వచ్చిన మూడు నెలల్లో ఆప్షన్ ఇచ్చి బకాయిలు చెల్లించకపోతే అధిక పెన్షన్ అవకాశానికి శాశ్వతంగా దూరమయ్యే పరిస్థితులు నెలకొన్నాయి. ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాలకు చెందిన ఎనభై ఒక్క వేల మంది ఆర్టీసీ ఉద్యోగులకు డిమాండ్ నోటీసులు జారీ అయ్యాయి. ఇందులో ముప్పై వేల మంది మాత్రమే అధిక పెన్షన్ కోసం అంగీకార పత్రాలు ఇచ్చినట్లు తెలిసింది. ఇది లాభదాయకమో కాదో తెలియక చాలా మంది ఉద్యోగులు దూరంగా ఉండిపోయారు. ఒక్క హైదరాబాద్ ఈపీఎఫ్లో రీజన్ పరిధిలో పన్నెండు వేల ఏడు వందల మంది దరఖాస్తు చేశారు. వీరిలో కొందరికి నోటీసులు జారీ అయినప్పటికీ పెన్షన్ లెక్కలు తెలియకపోవడంతో అంగీకారం చేయకుండా అవకాశాన్ని విడిచిపెడుతున్నారు. జారీ చేస్తున్న డిమాండ్ నోటీసును అనుసరించి అధిక పెన్షన్ ఎంత వస్తుందో చెప్పాలంటూ ఇప్పటికే సీబీటీ సభ్యులు, కార్మిక సంఘాల వారు ఈపీఎఫ్ఓకు విజ్ఞాపనలు ఇచ్చారు. ఆ మేరకు అది ప్రస్తుతం ఆన్లైన్ క్యాల్కులేటర్ను సిద్ధం చేసింది. ఇది సర్వీసుల్లోని ఉద్యోగుల కన్నా ఇప్పటికే పదవీ విరమణ చేసిన వారికి ప్రయోజనకరంగా ఉంది. అధిక పెన్షన్ దరఖాస్తుదారులు తమ దరఖాస్తు స్థితి తెలుసుకునేందుకు ఇప్పటికే EPFO మెంబర్ పోర్టల్లో సదుపాయం ఉంది. ఈ ఆప్షన్ ఎంచుకొని ముందుకెళ్లాలి. దరఖాస్తు సంఖ్య లేదా యూఏఎన్ నెంబర్ లేదా పీపీఓ నెంబర్ నమోదు చేసి ఆధార్ ఓటీపీ తెలుసుకోవాలి. ఈ ఓటీపీని నమోదు చేసిన తర్వాత దరఖాస్తు స్థితి తెలుస్తుంది. అధిక పెన్షన్ అర్జీ ఏ స్థాయిలో ఉంది, డిమాండ్ నోటీసులు జారీ అయ్యిందా, ఇంకా పెండింగ్లో ఉందా అనేది తెలుసుకోవచ్చు. దరఖాస్తు స్థితి కింద ఆన్లైన్ క్యాలిక్యులేటర్ ఉంటుంది. డిమాండ్ నోటీస్ జారీ అయిన వారికి మాత్రమే ఇది పనిచేస్తుంది. క్యాలిక్యులేటర్లోని ఉద్యోగి పుట్టిన తేదీ, ఈపీఎఫ్ చందా సర్వీసుల్లో చేరిన తేదీ, ఉద్యోగం నుంచి పదవి విరమణ చేసిన తేదీ నమోదు చేయాలి. ఇప్పటికే పదవి విరమణ చేసిన వారికి ఇది ఉపయోగంగా ఉంటుంది. ఇందులో రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఒకటికి ముందు అంటే ఆగస్టు ముప్పై ఒకటి నాటికి వేతనం నమోదు చేయాలి. ఆ తర్వాత పదవి విరమణ చేసిన తేదీ నాటికి చివరి ఐదేళ్ల వేతన సగటు నమోదు చేయాలి. ఈ వివరాలు ప్రకారం చేతికి వచ్చే పెన్షన్ ఎంతో తెలియనుంది. Thank you for watching this video.